హాయ్ అండి, వచ్చేసేయండి ఇంటి వంటల్లోకి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం షేర్ చేయడం మర్చిపోకండి. ఈరోజు మనం వంకాయ టమాటా కర్రీ చేసుకోబోతున్నామండి. సింపుల్ అండి, చాలా సింపుల్గా. అర కేజీ వరకు వంకాయలు తీసుకున్నాను. అలాగే పావు కేజీకి కాస్త ఎక్కువగా టమాటాలు కూడా తీసుకున్నాను. పుల్లగా చాలా కమ్మగా ఉంటుందండి, టమాటాలు ఎక్కువగా వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయ రెడీగా పెట్టుకోండి. ఈ వంకాయలన్నీ కూడా కట్ చేసి మనం ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి. అలాగే టమాటాలు శుభ్రంగా కడిగాక అవి కూడా కట్ చేసి పెట్టుకుందాము. నేను వంకాయలు కట్ చేసుకున్నాను. అలాగే టమాటో, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి రెడీగా పెట్టుకున్నాను. ఇక స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుని చక్కగా స్టవ్ వెలిగించేసుకోండి. ఆ తర్వాత మనం ఆయిల్ వేసుకుందాము. సరిపడా ఆయిల్ కూడా వేసేసుకోండి. ఇక నేను ఈ కర్రీ వండేటప్పుడే నేను నెయ్యి కూడా రెడీ చేసుకుంటున్నానండి. చక్కగా పెరుగుని చిలికేసి నేను చక్కగా వెన్న రెడీ చేసుకున్నాను. స్టవ్ మీద కూడా పెట్టేసేసుకున్నాను. అది నెయ్యి అవుతూ ఉంది. ఈలోపు మనం కర్రీ కూడా చేసేసుకుందాము. ఇక నెయ్యి రెడీ అవుతూ ఉంటుందని మనం కర్రీ వైపుకు వచ్చేద్దాము. ఆయిల్ వేసేసుకున్నాం కదా, సరిపడా ఆయిల్ వేడకగానే మనము అందులో ఉల్లిపాయలు వేసేసుకుందాం. ముందైతే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక మనం ఉల్లిపాయలు వేసుకుందాము. తరిగి పెట్టిన ఉల్లిపాయలు వెంటనే వేసేసుకోండి. నేనైతే అందులో వేయడానికి అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కొబ్బరి పేస్టు రెడీగా పెట్టుకున్నానండి. కాస్త వేగితే చాలండి, ఎక్కువగా వేగక్కర్లేదు. వెంటనే కాస్త పసుపు వేసేసుకోండి. ఉల్లిపాయలు వేయగానే పసుపు వేసేసి, పసుపు వేసాక ఒక్కసారి కలిపేసుకొని ఒక అర నిమిషం కంటే తక్కువలోపే మీరు ఒక్కసారి బాగా కలిపాక ఒక స్పూన్ అల్లం వేసేసుకోండి. అర కేజీ వంకాయలు పావు కేజీ కంటే ఎక్కువ టమాటా కదండి. ఒక స్పూన్ అండ్ హాఫ్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే కాస్త కొబ్బరి ముద్ద కూడా వేసేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకొని ఏమాత్రం ఆగాల్సిన అవసరం లేదండి. వెంటనే మనం తరిగి పెట్టుకున్న వంకాయలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు వేసేసుకోండి. అయితే వాటర్లోంచి ముందు ఒక ప్లేట్లోకి తీసుకోండి, ఎందుకంటే వాటర్ పడకుండా ఉంటుంది. అలా ప్లేట్లోకి తీసుకున్న వంకాయలన్నీ ఒకేసారి అలా వేసేసుకోండి. ఉల్లిపాయలు అలా వంకాయలన్నీ వేశాక మీరు ఎక్కువసేపు ఆగక్కర్లేదండి. ఒక్కసారి కలిపేసుకొని వెంటనే మనం టమాటాలు కూడా వేసేసుకుందాము. ఒక్కసారి ఆ ఆయిల్ అంతా కూడా వంకాయ ముక్కలకు అంటేలా ఒక్కసారి కలిపేసుకొని వెంటనే తరిగి పెట్టుకున్న టమాటో కొత్తిమీర ఏదైతే ఉందో ఆ కొత్తిమీరతో పాటు ఇప్పుడే వేసేసుకోండి. మనం కావాలంటే కొత్తిమీర లాస్ట్లో వేసుకోవచ్చు మళ్ళీ కూడా. ఇప్పుడైతే ఆ టమాటాలన్నీ వేసేసుకున్నానండి. అలాగే కాస్త ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోండి, సరిపడా ఉప్పు వేసేసుకోండి. అలాగే ఉప్పు వేసాక మనము జీలకర్ర ధనియాల పౌడర్ కూడా నేను ఈ టైంలోనే వేసేస్తున్నాను. వంకాయలు వేసాను, టమాటాలు వేసాను, అలాగే ఉప్పు కూడా వేసేసుకున్నాను. జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకున్నాక సరిపడా కారం కూడా వేసేస్తున్నాను. అన్నీ కూడా వేసేసి మనం మూత పెడితే కూర అయిపోయినట్టే అండి, ఒక 5 నిమిషాలు 10 నిమిషాల్లో. కాబట్టి అన్నీ వేసేసుకోవచ్చు, ఏమాత్రం మగ్గవు ఉడకవు అని అనుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ వేసేసి చక్కగా మూత పెట్టాను. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసాను. చూడండి, టమాటాలు చక్కగా మగ్గిపోయాయి. ఒక్కసారి మరీ కలపకుండా ఒక్కసారి అలా అలా కలిపేసి మరొకసారి మూత పెట్టేసి అలా వదిలేసేయండి. చూడండి, నెయ్యి కూడా రెడీ అయిపోతుంది మనకి ఇక్కడ. ఇక ఈ కర్రీ మీద మనం మూత పెట్టేసుకుందాం. మరొక 2-3 నిమిషాల తర్వాత తీసి మళ్ళీ కలుపుకోవచ్చు. ఆ నెయ్యిని అలా వదిలేసేసి మనం కర్రీ వైపుకి వచ్చేద్దాము. మూత పెట్టేసేసుకుని మరొక 2-3 నిమిషాలు మగ్గిద్దాము.
ఇక మనకు కర్రీతో పాటు నెయ్యి కూడా రెడీ అయిపోతుందండి. కాస్త ఎర్రబడింది అంటే మనకి నెయ్యి రెడీ అయిపోతుందండి. ఇక దాన్ని అలా వదిలేసి మనం కర్రీ వైపుకు వచ్చేద్దాము. ఒక 2-3 నిమిషాల వరకు మరిగిందండి ఈ నెయ్యి. అంటే ఈలోపు మనకు కూర కూడా రెడీ అయిపోయి ఉంటుంది. ఒకసారి వచ్చేసి మూత తీసి చూద్దాం మనం. చూడండి, ఆయిల్ అంతా తేరుకుంది, అంటే దాదాపుగా కూర అయిపోయినట్టే. ఒకసారి చూసుకొని మనం ఇంకాస్త మగ్గించుకొని మనము దింపేసుకోవడం అనమాట. కర్రీ వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, అన్నీ మనం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు అన్నీ ఒకేసారి వేసేసామండి. వంకాయలు త్వరగా మగ్గిపోతాయి, అలాగే టమాటా కూడా చక్కగా కలిసిపోయి గుజ్జులా తయారయ్యి టమాటా మొత్తం కూడా గుజ్జులా అయిందండి. ఇక వంకాయలకి ఆ టేస్ట్ పట్టేసి కమ్మగా ఉంటుందండి. నెయ్యి రెడీ అయిపోతుంది కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. అలాగే మన కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఒక్కసారి బాగా కలిపేసుకోండి అంతా కలిసేలా. స్టవ్ ఆఫ్ చేశాక కూడా నెయ్యి కింద మనం మంట తీసేసాక కూడా నెయ్యి కాగుతుంది చూసారండి అక్కడ. ఇక ఈ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఒక్కసారి బాగా కలిపేసుకోండి. వంకాయ ముక్కలు ఏమాత్రం చితకలేదండి, టమాటా మాత్రం గుజ్జు గుజ్జుగా చక్కగా తయారైంది. మనం వేడివేడి రైస్లో వడ్డించుకొని తింటూ ఉంటే చాలా కమ్మగా ఉంటుందండి. దాదాపు అయిపోయిందండి. మరొక 2 నిమిషాలు అలా నేను ఉడికించాను మూత లేకుండా. మీరు చూసుకోండి, మీకు తెలిసిపోతూ ఉంటుంది. మీకు స్టవ్ మీ ముందు ఉంటుంది కాబట్టి, కర్రీ మీ ముందు ఉంటుంది కాబట్టి చూసుకొని కాస్త మగ్గింది అనిపించినప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, డిష్ అవుట్ చేసేసుకోండి. నాకు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇక నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. డిష్ అవుట్ చేశాక మీకు చూపిస్తాను. చూడండి, కమ్మటి వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చక్కగా ఈ టైంలో కాస్త కొత్తిమీర మీరు కావాలనుకుంటే మళ్ళీ వేసేసుకోండి. ఒక్కసారి బాగా కలిపేసుకోండి పైకి కిందికి, ఆ కొత్తిమీర అంతా కూడా కర్రీలో కలిసేలా. నేనైతే బాగా కలిపేసుకుంటున్నానండి. ఆల్రెడీ ముందుగా వేసాము, అదంతా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పచ్చిది మళ్ళీ పైనుంచి వేసుకున్నాము. చక్కగా ఉంటుందండి ఫ్లేవర్, కమ్మగా ఉంటుంది. వంకాయ కూరలో టమాటా వేసాము, అలాగే కొత్తిమీర కూడా చాలా ఎక్కువగా వేసుకున్నాము. ఆయిల్ కూడా చక్కగా ఉంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ వంకాయ టమాటా కర్రీ. ఒక్కసారి నేను ఇలా చేసినట్టుగా మీరు కూడా ట్రై చేయండి. మరి కాంబినేషన్ చూస్తున్నారా, ఉంటుందండి కంపల్సరీ పప్పుచారు. మీరు పచ్చి పులుసు చేసుకోవచ్చు, అలాగే టమాటా చారు చేసుకోవచ్చు. నేనైతే పప్పుచారు చేసుకున్నాను, రెడీగా ఉంది. ఇక ఇలా వేడివేడి పప్పుచారు, అలాగే వేడివేడి వంకాయ టమాటా కూర, ఇంకా వేడిగా ఉండే రైస్, ఇక లాగించకుండా ఉంటారా అండి. దానికి తోడు మనం ఇప్పుడే ఫ్రెష్గా నెయ్యి కూడా రెడీ చేసుకున్నాము. అలా వేడివేడి అన్నము, పప్పుచారు, ఆ నెయ్యి వేసుకొని తింటే ఆ కమ్మదనం మీరు తింటేనే తెలుస్తుందండి. పప్పుచారులో నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక మరి మన నెయ్యి కాగిపోయింది కదండి, అది ఇలా స్ట్రైనర్ తీసుకొని మనము చక్కగా ఒక కావాల్సిన టిఫిన్ బాక్స్లో వేడి తగ్గాక మనం ఇలా వడకట్టేసేసుకోవాలి. చూడండి, దాదాపుగా అర కేజీ కంటే ఎక్కువగా నెయ్యి వెళ్ళిందండి. నాకు 1 వీక్ మీగడ జమ చేశానండి, అర కేజీకి ఎక్కువగానే నెయ్యి వెళ్ళింది. మీరు కూడా చిక్కటి పాలు తీసుకోండి. ఈ చలికాలం మీగడ చాలా బాగా కడుతుందండి. చక్కగా నెయ్యి తయారు చేసేసుకోవచ్చు మనము. ఈ టైంలో మనం నెయ్యి చేసేసుకున్నామంటే, స్టోర్ చేసేసుకున్నామంటే ఒక 2-3 నెలల వరకు బాగా తినొచ్చండి మనము. కాబట్టి మీరు కూడా మీగడ తీసి ఇలా నెయ్యి చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఇంట్లోనే ఫ్రెష్గా తయారు చేసుకోండి. చాలా టేస్టీగా కమ్మగా వంటలు తయారు చేసుకొని తినేసేయండి. మరి ఇక వంకాయ కూరలో ఈ నెయ్యి వేసుకొని, పప్పుచారులో కూడా నెయ్యి వేసుకొని వేడివేడి రైస్లో తింటారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా వంకాయ టమాటా కర్రీ మాత్రం ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి మీద మూతపెట్టి పక్కకు పెట్టానండి. మధ్యాహ్నం వరకు కర్రీ ఖాళీ అయింది. అలాగే మనం తీసి పెట్టుకునే నెయ్యి కూడా గడ్డ కట్టేసింది. ఇంకేంటండి మరి ఇంత సింపుల్గా ఇంత చక్కగా కర్రీలు చేసేసుకొని తింటే పోయేదేముందండి. టేస్ట్కి తగ్గట్టుగా కాస్త ఒక ముద్ద ఎక్కువగా తింటాము, పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, అన్నీ కోసేసి తాలింపులో వేసేసి మూత పెట్టేయడమే కదండి. ట్రై చేయండి. Thank you, thanks for watching.